ఇండస్ట్రీలో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తున్న విషయం తెలిసిందే. ఇక నిన్న మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి రీ రిలీజ్ అవ్వగా మహేష్ ఫ్యాన్స్ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. కొంతమంది ఈ సినిమాకు అక్షంతలు తీసుకుని వెళ్ళగా ఒక జంట ఏకంగా థియేటర్లోనే పెళ్లి కూడా చేసుకున్నారు. అంతలా మురారిని ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన sonalibendre కూడా తన ఆనందాన్ని పంచుకుంది. మహేష్ తో మురారి లాంటి సినిమా చేసినందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇరవై మూడేళ్ల తర్వాత కూడా ఇలాంటి అద్భుతమైన ప్రేమను చూపించడం ఆనందంగా ఉంది. మీ ప్రేమకు ధన్యవాదాలు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. sonalibendre మురారి సినిమాతోనే తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. తెలుగులో తొలి సినిమాతోనే భారీ హిట్ ను అందుకున్నారు. ఆ తర్వాత వరుసగా ఆమెకు తెలుగులో ఎన్నో అవకాశాలు వచ్చాయి. అలాగే తమిళ్లోనూ బాలీవుడ్ లో కూడా ఎన్నో సినిమాలను చేసింది. ఇక ఇటీవలే ఆమె క్యాన్సర్ ను జయించింది. దాంతో సినిమాలకు కాస్త దూరం అయింది. పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ సోనాలి బింద్రేను ఎందుకు కిడ్నాప్ చేయాలని అనుకున్నాడు వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ sonalibendre ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. sonalibendre పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ఒకటిన మహారాష్ట్రలోని ముంబైలో జన్మించింది. ఈమెకు ఒక అక్క చెల్లెలు కూడా ఉన్నారు. సోనాలి తన స్కూలింగ్ ని బెంగళూరులోని కేంద్రీయ విద్యాలయంలో చదివింది. ఆ తర్వాత తన డిగ్రీని ముంబైలోని రామ్నారాయణ విఆర్ కాలేజీలో పూర్తి చేసింది. సోనాలికి చిన్నప్పటి నుంచి యాక్ట్రెస్ గా కానీ మోడల్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎప్పుడైతే తన చదివే కాలేజీలో ఒక ఫ్యాషన్ షోను ఆర్గనైజ్ చేశారో ఆ షోలో సోనాలి పాల్గొని విన్నవడంతో తనకు మోడల్ అవ్వాలనే కోరిక ఏర్పడింది. అలా sonalibendre మోడలింగ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. తన లుక్స్, హైట్, పర్సనాలిటీ పరంగా చాలా తక్కువ సమయంలోనే మోడల్ గా పాపులారిటీని సంపాదించుకుంది. మంచి మంచి బ్రాండ్స్ కి మోడల్ గా వ్యవహరించింది. అప్పటికి సోనాలి బింద్రేకి నైన్టీన్ ఇయర్స్ మాత్రమే. అప్పుడే డైరెక్టర్ మహేష్ భట్ తన మూవీకి సోనాలిని అప్రోచ్ చేయడం జరిగింది. అందుకు సోనాలి ఒప్పుకొని నారాజ్ అనే మూవీని మిథున్ చక్రవర్తితో చేస్తూనే అటు హీరో గోవింద్ పక్కన ఆగానే మూవీలో నటించే అవకాశాన్ని పొందింది. ఈ మూవీస్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మొదటి మూవీకే సోనాలికి ఫిల్మ్ ఫేర్ ఫ్రెష్ అవార్డుని గెలుచుకుంది. అదే సంవత్సరంలో the don, Gaddar, టక్కర్ అనే మూవీస్ ను చేయడం ద్వారా తన లుక్స్ పరంగా అందరినీ ఆకట్టుకుంది. ఆ తర్వాత సోనాలి తన కెరియర్ లో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. రెండు వేల సంవత్సరంలోనే సౌత్ ఇండస్ట్రీకి కన్నడ మూవీ అయిన ప్రీత్ సేలో ఉపేంద్ర పక్కన యాక్ట్ చేయడం ద్వారా కన్నడలో ఎంట్రీ ఇచ్చింది. అదే సంవత్సరం ప్రిన్స్ మహేష్ మురారి మూవీలో హీరోయిన్ గా చేయడంతో తెలుగులోకి అరంగేట్రం చేసింది. ఆ మూవీ మ్యూజికల్ గాను సోనాలి లుక్స్ పరంగాను మంచి విజయాన్ని అందుకుంది. అటు హిందీలో బిజియెస్ట్ హీరోయిన్ గా ఉంటూనే ఇటు చిరంజీవి గారితో ఇంద్ర, శ్రీకాంత్ తో ఖడ్గం, నాగార్జునతో మన్మధుడు మూవీని రెండు వేల రెండులో చేయడం జరిగింది. ఆ మూవీస్ రిలీజ్ అయి తెలుగులో సోనాలి బింద్రేకి మంచి ఫ్యాన్ బేస్ ను క్రియేట్ చేశాయి. ఆ తర్వాత వచ్చిన శంకర్ దాదా ఎంబీబీఎస్ లోను ఈమె నటనకు తెలుగు ప్రేక్షకులు ఫిదా అయ్యారని చెప్పొచ్చు. sonalibendre తెలుగులో చేసిన ఆఖరి మూవీ పల్నాటి బ్రహ్మనాయుడు. రెండు వేల నాలుగు తర్వాత సొనాలి సినిమా ఇండస్ట్రీ నుంచి బ్రేక్ తీసుకుంది. అలా టెన్ ఇయర్స్ లో సొనాలి తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అని నలభై రెండు మూవీస్ లో యాక్ట్ చేసింది. ఈ సొట్టబుగ్గల సుందరికి హీరోలు, రాజకీయ నాయకులు మాత్రమే కాదు, క్రికెటర్లు కూడా అభిమానులు ఉన్నారు. అందులో ముఖ్యంగా రావుల్ పండి ఎక్స్ప్రెస్ అని పిలువబడిన షోయబ్ అఖ్తర్ ఇటీవల ఒక ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక సీక్రెట్ ను రివీల్ చేశాడు. అదేంటి అంటే బాలీవుడ్ నటి సొనాలి బింద్రేను తను అమితంగా ప్రేమించినట్లు చెప్పుకొచ్చాడు. ఆమంటే తనకు ఎంతో ఇష్టమని, తనను కలిసేందుకు చాలా ట్రై చేసి కుదరక పాకిస్తాన్ క్రికెట్ మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. అందుకు వారు ఆమెను కలిసేందుకు ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీంతో ఆమెను కలిసి తన ప్రేమ విషయం చెప్దామనుకున్నారట. ఒకవేళ sonalibendre తన ప్రేమను ఒప్పుకోకపోతే కిడ్నాప్ కూడా చేద్దామని అనుకున్నాడట. సొనాలి అంటే తనకు ఎంత ఇష్టం అంటే పర్సులో ఎప్పుడూ ఆమె ఫోటోను పెట్టుకుని తిరిగేవాడని షోయబ్ అఖ్తర్ చెప్పుకొచ్చారు. సొనాలిని ఎంత ప్రేమించినప్పటికీ ఆమెను కలవటం కుదరలేదని, తన ప్రేమ గురించి చెప్పడం జరగలేదని, నాది వన్ సైడ్ లవ్ గానే ఉండిపోయిందనే బాధతో చెప్పుకొచ్చాడు. ఇక అప్పుడే అంటే రెండు వేల ఒకటిలో గోల్డీ బెల్ అనే డైరెక్టర్, ఇతని తండ్రి రమేష్ బెల్ ఆల్రెడీ కొన్ని మూవీస్ ని హిందీలో డైరెక్ట్ చేశాడు. గోల్డీ బెల్ మూవీ బస్ ఇతనా సా కాబ్ హై అభిషేక్ బచ్చన్ తో మూవీ చేయడం జరిగింది. ఆ మూవీ పార్టీకి ఇండస్ట్రీలో అందరినీ ఇన్వైట్ చేశాడు. అందరిలాగే సొనాలి బింద్రేని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడే సొనాలికి గోల్డీ బెల్ కి పరిచయం ఏర్పడింది. ఇలా వీరిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం మొదలై సీక్రెట్ గా లవ్ ట్రాక్ ను నడపసాగారు. అలా కొన్ని నెలల డేట్ తర్వాత పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దీంతో రెండు వేల రెండు నవంబర్ పన్నెండున సీక్రెట్ గా కుటుంబ సభ్యుల సమక్షంలో హడావిడిగా పెళ్లి చేసుకుని ఆల్రెడీ కమిట్ అయిన మూవీస్ ని త్వర త్వరగా కంప్లీట్ చేసి రెండు వేల మూడు నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి బ్రేక్ తీసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఐదులో సొనాలి రణ్వీర్ బెల్ అనే కొడుకు జన్మనిచ్చింది. అలా నైన్ ఇయర్స్ లాంగ్ బ్రేక్ తర్వాత రెండు వేల పదమూడులో once upon a time in Mumbai Dobara మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. అటు మూవీస్ చేస్తూనే కొన్ని బుల్లితెర షోస్ కి జడ్జిగా కూడా వ్యవహరిస్తూ చాలా బిజీగా ఉండేది. ఇలా ఉన్నప్పుడే రెండు వేల పద్దెనిమిది జూలై నాలుగున సోషల్ మీడియాలో సొనాలి తనకు తనకు మెటాస్టాటిక్ క్యాన్సర్ వచ్చినట్టు, తను ఫోర్త్ స్టేజ్ లో ఉన్నట్లు అభిమానులతో పంచుకుంది. ఆ తర్వాత ట్రీట్మెంట్ కోసం న్యూయార్క్ వెళ్లి త్రీ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకుని క్యాన్సర్ ను జయించింది. ఆ తర్వాత తన థర్డ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేయాలని అనుకుంది. అందుకోసం రెండు వేల ఇరవై రెండులో బ్రోకెన్ న్యూస్ అనే వెబ్ సిరీస్ తో కంబ్యాక్ ఇచ్చింది. ఈ క్రమంలోనే మీడియాలో సొనాలి ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కొంటుందని, అటు భర్తకు సంపాదన లేక ఉన్న డబ్బంతా ట్రీట్మెంట్ కు స్పెండ్ చేయడంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, ఛాన్సుల కోసం అందరికీ ఫోన్ చేసి మరీ అడుగుతుందనే వార్తలు వైరల్ అవ్వడంతో sonalibendre ఈ వార్తలను కొట్టిపారేసింది. తను ఆర్థికంగా అన్ని విధాలుగా బాగున్నారని, ఆఫర్స్ కావాలని అడుక్కోవాల్సిన అవసరం తనకు లేదని స్పష్టం చేసింది. ఏది ఏమైనా sonalibendre క్యాన్సర్ తో పోరాడి ఎంతో మంది క్యాన్సర్ బాధితులకు ధైర్యాన్ని నింపిన ఆమె నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.